అను గట్టిగా నాలే. కూరగాయలంటే కూరగాయలను. ఏమేమి కూరగాయలు ఉన్నాయండి మీ దగ్గర? ఏమేమి ఉన్నాయి?
పాటికల్, క్యారెట్, పెసలు, పాటికల్, టప్పులు,
టమాటాలు, వీటిని ఏమంటారు?
చిల్లీస్,
వీటిని ఏమంటారు?
అప్పటికాయ,
వీటిని దీన్ని ఏమంటారు?
క్యారెట్.
యా, ఒక పావు కేజీ చిల్లీస్ ఇవ్వండి. కాటా వేసి ఇవ్వండి. ఎంతండి ఇది? 50 రూపాయలా?
ఒక్క మిర్చి 50 రూపాయా?
ఇంక రెండు వేసి ఇవ్వండి, ఇంట్లో చాలా మంది ఉన్నారు. ఇంక రెండు పచ్చిమిరకాయలు ఇవ్వండి. నేను ఊరికే కొన్నందుకు ఇమ్మన్నా, మళ్ళీ ఆటలు కూడా కాటా వేయమని చెప్పలేదు. 10 రూపాయలే గడ్డి. మీ దగ్గర ఏంటి ఎంత రేట్లు? 5 రూపాయలకి ఇస్తారా? సరే. ఇది ఎంత? బీరకాయ ఎంత? అన్నీ 50 రూపాయలండి మీ దగ్గర? అన్నీ కలిపి 50 రూపాయల? ఒక్కోటి 50 రూపాయలా? క్యారెట్, ఒక క్యారెట్ ఇవ్వండి.
కరెక్ట్గా తీయాలి.
మూడు.
ఎంత అండి? 50 రూపాయలా? 10 రూపాయలకి ఇస్తారా? 5 రూపాయలు? 2 5 రూపాయలా? ఒక క్యారెట్ ఇవ్వండి. క్యారెట్.
క్యారెట్ అంటే ఇవ్వమ్మా.
ఈ వంకాయలు ఎంతండి? క్యారెట్లు ఉల్లిపాయలు కూడా ఇచ్చేసేయండి, ఇక అయిపోయింది.
అయిపోయింది.
క్యారెట్ ఉల్లిపాయ, ఒక క్యారెట్ చాలు. ఒక క్యారెట్ ఒక ఉల్లిపాయ, ఓన్లీ వన్.
ఇదిగోండి, మీ కాటా పెట్టడం రానప్పుడు కొట్టు ఎందుకు పెట్టుకున్నారు? కరెక్ట్గా తీయండి.
వావ్.
వచ్చేసి చూపించు,
చూపించు.
కోడరోయ్ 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 కోడరోయ్.
ఫోటో తీసిద్దంట. ఎట్లా పెట్టు, ఎటు పెట్టు.
మా ఆయన అడుగు కొంటాడో లేదో.
ఎంత అండి?
అవే.
ఓకే, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Bye. Thank you.
Like and subscribe. Bye bye.
Bye bye.